హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మొన్న అయితే సబ్బు చేశాను కదా, సబ్బు అయితే అందరికీ ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చింది. అప్పుడైతే టమాటా అన్నీ వేస్ట్ చేశాను. ఇప్పుడైతే సింపుల్గా అయితే బియ్యం పిండి ఇంకా శనగపిండి వేసి అయితే చేస్తున్నాను. నేను ఇది పావు కేజీ సోప్ బేస్ అయితే తీసుకున్నాను. దాన్ని తీసుకుని ఎయిర్ ఫ్రైయర్లో అయితే 5 మినిట్స్కి దాన్ని పెట్టేశాను. ఈలోపు శనగపిండి ఇంకా బియ్యం పిండి అయితే తీసుకుందాము. శనగపిండి అయితే 3 స్పూన్లు, బియ్యం పిండి 3 స్పూన్లు, ఇంకా కాఫీ పొడి అయితే 1 స్పూను, అంటే 2 రూపీస్ ప్యాకెట్లు 2 అయితే 1 స్పూన్ వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఈ లోపు అయితే సోప్ బేస్ అయితే ఇంకా మనకి కరిగిపోయింది. ఎయిర్ ఫ్రైయర్లో నుంచి బయటికి తీసేసి దీంట్లో వేసి మిక్స్ చేసేద్దాము. మిక్స్ చేసేసి ఇది ఫుల్గా మిక్స్ అయిన తర్వాత అయితే మొత్తం మనకి ఉండలన్నీ కూడా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి బాగానే. ఇది కలిపే క్రమంలో ఇదంతా కూడా గట్టిగా అయిపోతుంది. ఎందుకంటే ఈ సోప్ బేస్లో మనం ఏమి లిక్విడ్స్ అయితే యాడ్ చేయలేదు కదా, ఇది గట్టిగా అయిపోతుంది. అందుకోసం అని చెప్పేసి దీన్ని మనం మళ్ళీ ఇంకొకసారి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టాలి. మిక్స్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ 2 మినిట్స్ ఎయిర్ ఫ్రైయర్లో పెట్టాను. పెట్టిన తర్వాత బయటికి తీసేసి దాంట్లో అయితే అలోవెరా యాడ్ చేస్తున్నాను. అలోవెరా అయితే ఒక కప్ అయితే వేసుకున్నాను. చిన్న సైజ్ కప్తో అలోవెరా ఒక కప్ అయితే యాడ్ చేశాను. మిక్సీ పట్టే టైం కూడా లేకపోవడంతో డైరెక్ట్ నేను కలిపేసి వేసేసాను అనమాట. వేసిన తర్వాత ఇలాగా సబ్ బేస్లో అయితే మొత్తం ఇవన్నీ కూడా మనకి సబ్బు షేప్ రావటం కోసం అయితే మౌల్స్ ఉంటాయి కదా, ఆ మౌల్లో వేసుకుండి ఇదంతా కూడా ఒక 10 మినిట్స్ కానీ లేదా ఒక 20 మినిట్స్ అంటే మనకి కూలింగ్ తగ్గేదాకా బయట వదిలేస్తే సరిపోతుంది. మీరు ఎమర్జెన్సీగా తీయాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టండి, లేదంటే బయటే వదిలేయండి. మొన్న అయితే లిక్విడ్స్ అయ్యి ఎక్కువైపోయి కాస్త జల్లీలా వచ్చింది సోప్ అయితేని. ఇప్పుడైతే లిక్విడ్స్ ఏమేయకుండా ఓన్లీ పొడుమైతే వేస్ట్ చేశాను కదా, దానికోసమని సబ్బు అయితే చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది సబ్బు అయితేని. ఇంకా నా కొడుకులకైతే బాగా నచ్చుతుంది. దీనికి ఎక్స్ట్రాగా మనం ఏ స్మెల్ కానీ ఏమీ ఉండదు. జస్ట్ నార్మల్గా ఇది హోమ్ మేడే కాబట్టి మన కెమికల్స్ కూడా ఏముండవు కాబట్టి పిల్లలు ఎలా యూజ్ చేసినా పర్వాలేదు. దానికోసం అని చెప్పేసి నేనైతే ఇంట్లోనే ఈ సబ్బులు చేయడం అయితే ఇంకా అలవాటు చేసుకున్నాను. ఈ సబ్బులు అయితే నాకు తెలిసి స్కిన్కి అయితే బాగా పనిచేసాయి, పిల్లలకి అందరికీ కూడా బాగా పనిచేసింది. ఇంకా దానికోసమని నేను కంటిన్యూ చేస్తున్నాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.